అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. వైసీపీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది మాత్రం నిజం. ఓడిపోయినప్పటి నుంచి కార్యకర్తలు దూరం అవుతున్నారు. అభిమానులు ఇంతకు ముందులాగా జగన్ సభలకు రావట్లేదు. సో వాళ్ళు గ్రీన్ మ్యాట్లో వేసుకోవడం అంతా అయిపోయింది. ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ వైఎస్ భారతీరెడ్డి కనుక ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే అసలు పరిస్థితి ఎలా ఉంటుంది? నిజంగా దాన్ని జగన్ యాక్సెప్ట్ చేస్తారా? కార్యకర్తలు జీర్ణించుకుంటారా? ఇప్పుడు దాకా ఎవరైతే జగన్ దగ్గర క్లోజ్ క్వార్టర్ ఉందో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే
సార్. ఇప్పుడు వైఎస్ భారతీరెడ్డి కనుక ఏపీ రాజకీయాల్లో రంగంలోకి ప్రత్యక్షంగా దిగితే అసలు ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి వైఎస్ భారతీరెడ్డి రంగంలో దిగిన, మళ్ళీ వైఎస్ విజయలక్ష్మి గారు వచ్చి, వైఎస్ షర్మిల గారు వచ్చి, బ్రదర్ అనిల్ వచ్చి, లేదంటే వైఎస్ గారి అంతరాత్మ వచ్చి, ఆత్మ వచ్చి, అంటే అంతరాత్మ ప్లస్ ఆత్మ అన్నీ వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గట్టెక్కనీయలేవు. వైఎస్ఆర్సీపీ బతకాలన్నా లేదా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవాలన్నా కూటమి వాళ్ళ చేతుల్లో మాత్రమే ఉంది. వాళ్ళ చేతుల్లో అయితే ఏమి లేదు. అవకాశాలు ఇస్తే నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వం పొరపాట్లు చేస్తే ప్రత్యామ్నాయం గురించి ఆలోచిస్తారే తప్ప జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తీసుకుని అధికారంలో తీసుకొచ్చే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే లేరు, వాళ్ళ ఆలోచనలు లేవు. కాబట్టి భారతీరెడ్డి గారు రాజకీయంగా ఏం చేస్తారనేది వచ్చిందాక మనం ఊహించలేం. కానీ ఒక వ్యాపారవేత్తగా మాత్రం సక్సెస్ ఆమె. సహజంగానే వ్యాపారం సక్సెస్ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు ప్రతిభావంతులే అవుతారు, అందులో అనుమానమే లేదు. కాకపోతే రాజకీయానికి, వ్యాపారానికి, చిత్ర పరిశ్రమకి వ్యత్యాసం ఉంది. ఇప్పుడు వ్యాపారానికి చేయాలి అంటే, విజయవంతం చేసుకోవాలి అంటే సైన్స్ కావాలి. చిత్ర పరిశ్రమలో మనుగడ సాగించాలంటే సెన్స్ కావాలి. రాజకీయం చేయాలి అంటే లౌకికం కావాలి. మన తన అనే భేదం కాకుండా తన పార్టీకి తనకి ఉపయోగపడే విధంగా ముందుకెళ్ళే ధైర్యము కావాలి. వ్యాపారంలో విజయం సాధించిన వాళ్ళందరూ రాజకీయంలో విఫలం చెందటానికి కారణం కూడా ఇది. వ్యాపారంలో తను తన ముందు కనపడుతుంది కొంత పోటీ పోటీదారులు కనపడుతూ ఉంటారు, కానీ వాళ్ళకంటే వైవిధ్యంగా ఎలా తీసుకురావాలనేది తన చేతుల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ప్రజలు, ఈ ప్రజలు మనసులు గెలుచుకున్న వాడే రాజకీయంగా ఎదుగుతాడు. ప్రజల కోసం పోరాటం చేసిన వాడే రాజకీయ నాయకుడిగా, పోరాట యోధుడిగా ప్రజలు గుర్తిస్తారు, అతన్ని ఆది ఆదరిస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకున్నాడే, ముందుకు తీసుకెళ్ళగలిగినాడే, ప్రజలని ఇంకొంచెం ఇంప్రెస్ చేయగలిగిన వాళ్ళు చిరస్థాయిగా నిలబడిపోతారు.
కాబట్టి అన్నిటికంటే కూడా రాజకీయం చేయటం అనేది చాలా కష్టం. రాజకీయంలో ఉండటం వేరు, పోటీ చేయటం వేరు. కానీ ఒక రాజకీయ పార్టీని రాజకీయ పార్టీ అధ్యక్షుడిగానో అధ్యక్షురాలుగానో ఉండి ఆ పార్టీని నడపడం అంటే మామూలు విషయం కాదు. దానికి ఆ నడిపే వ్యక్తికి లేదంటే ఆ పార్టీకి సిద్ధాంతం అన్నా కావాలా, బలమైన కార్యకర్తలు కావాలా, లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిగా నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ పెట్టారు, ఆయనకి ఎందుకు ప్రజాదరణ వచ్చింది? చిత్ర పరిశ్రమలో రారాజు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా కీర్తించబడుతున్నటువంటి వ్యక్తి. ఆయన నన్ను ఇన్ని సంవత్సరాలు మీరు నన్ను ఆదరించారు, ముప్పై ఐదు సంవత్సరాల పైన నన్ను ఆదరించారు, నన్ను ఆదరించిన మీకోసం మీ సేవ చేసుకోవడం కోసం వస్తా అన్నాడు. గమనించుకోండి మీరు అక్కడ ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవ నినాదంతో వచ్చాడు. అందుకని ప్రజలు ఆదరించారు, ఆయన నిరూపించుకున్నాడు. తిరిగి తిరిగి మళ్ళీ తర్వాత రెండు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిని చేశారు. మిగిలిన వాళ్ళు చాలామంది పార్టీలు పెట్టాలని వచ్చారు. రాజకీయ నాయకులు అవతారం ఎత్తిన వాళ్ళు సొంత పార్టీలు పెట్టారు. అలాగే చిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు తన సొంత పార్టీ పెట్టారు. ఉదాహరణకు చిరంజీవి, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు కూడా అదే వచ్చారు. దక్షిణాదిని మన కళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది ఎంజి రామచంద్రన్ గారు విజయవంతం అయ్యారు. శివాజీ శివాజీ గణేషన్ గారు పార్టీ పెట్టారు, నడపలేకపోయారు, ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు. చిరంజీవి గారు పార్టీ పెట్టారు, పదహారు స్థానాలకే పరిమితం అయిపోయాడు. ఆ తర్వాత పార్టీని నడపలేక ఆయన కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే తత్వంతో బయటకు వచ్చాడు. వాళ్ళు ముందుకు వెళ్ళే క్రమంలో ఈరోజు వందకు వంద శాతం విజయం సాధించేసి రాష్ట్రం కావాలి, రాష్ట్రం కావాలంటే నేను గెలవటం కాదు ముఖ్యం, ప్రజలు గెలవాలి.
అవును.
ప్రజలు గెలవాలి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఆయన దగ్గర నేను నేర్చుకోవాలని చెప్పని ఆయన వేరే రూట్లో రాజకీయం చేసుకుంటూ వెళ్తున్నాడు.
అవును.
ఇలా ఎవరికి వాళ్ళు ఆ పార్టీని నడుపుకోవాలంటే కొంత తగ్గాల, ఒక్కోసాట ముందుకెళ్ళాలి.
అవును.
ఆ మనస్తత్వం ఉండి ప్రజలతో మమేకం అయిపోయి ప్రజల సమస్యలు తన సమస్యలుగా భావించి ప్రజా ఉద్యమాలు చేయగలిగే అంత ఓర్పు నేర్పు ప్రజలతోటి కలిసిపోయే మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజలైతే మర్చిపోరు. వాళ్ళు విజయం సాధించారు అంటే వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేస్తే ప్రజలు నమ్మితే వాళ్ళు విజయం అవుతారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ఒక అవకాశం ఏంటని చెప్పిన అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోలేకపోతే ఇప్పుడు తిరస్కరించినట్టే తిరస్కరిస్తారు. ఇప్పుడు ఎవరు వచ్చినా ఆ పార్టీని బతికించే పరిస్థితులు అయితే లేరనేది నేను ఎందుకే అందుకే ఉదాహరణలతో చెప్పాను. కారణం ఏందయ్యా అంటే పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డిని చూశారు. రేపొద్దున భారతీ రెడ్డి అధిక పార్టీ చేపట్టిందనుకో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోసం నేను వచ్చాను అంటే ఎవరు ఓట్లేసే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి కాదు నేనే ముఖ్యమంత్రి అని చెప్పి ఆమె ప్రకటించింది అనుకోండి, వైఎస్ఆర్ అభిమానులు జీర్ణించుకునే పరిస్థితి కాదు.
కాబట్టి పెనమా పొయ్యి అనే పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి.
ఉమ్. ఉమ్.
పెనం నుంచి పొయ్యిలో పడిద్దా లేదా పెనంలోనే ఉంటుందా అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
యా.
అంటే జ ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఆ పార్టీ అనుకుంటున్నారు.
ఉమ్.
అది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరుకి పార్టీ కాదు, అది యువజన శ్రామిక రైతు పార్టీ.
ఉమ్.
శివకుమార్ అనే అతను స్థాపించినటువంటి పార్టీ.
ఉమ్.
వైఎస్ఆర్ అనే అక్షరాలు కలిసి వస్తున్నాయి కాబట్టి ఇతను రాజకీయంగా రావాలనుకుంటున్నాడు కాబట్టి ఆ పార్టీని తీసుకున్నాడు ఈయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ నాన్న పేరు ఉపయోగించుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నాన్న గురించి పట్టించుకోలేదు, తన గురించే కావాలనుకున్నాడు.
ఉమ్. అవును. అవును.
కాబట్టి ప్రజలు తిరస్కరించారు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డికి సంబంధించిన వాళ్ళు విజయమ్మ, షర్మిల గారు మళ్ళీ వాళ్ళు ఏదన్నా వచ్చేసి భుజాన్ని వేసుకుంటే ఏదన్నా చూస్తారేమో తప్ప, భారతీరెడ్డి అనే వ్యక్తి భుజస్కంధాల మీద వేసుకుంటే పార్టీ నలపడిద్దా లేదనేది అందుకే నేను చెప్పాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వెళ్తే వచ్చిందాక మనం చెప్పలేము, ఎందుకంటే ఒక వ్యాపారస్తురాలుగా విజయవంతంగా ముందుకెళ్తున్నారు కాబట్టి మనం చెప్పలేము.
ఉమ్. అవును. అవును.
కానీ ఆమెని వైఎస్ వారసురాలుగా మాత్రం జనం అయితే ఒప్పుకోరు, ఇది మాత్రం నేను గట్టిగా చెప్పగలను.
Accept. Yeah, thank you sir, thank you so much. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTv.